ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలుకు ఈ నెల పద్దెనిమిదిన బీసీ సంఘాల నేతలు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని బీసీ సంఘాల, కుల సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. బీసీ సంఘ నేతలు ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇచ్చారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తోంది. ఆ మాటకు కట్టుబడి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే విధంగా చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ నెల పద్దెనిమిదిన జరగబోయే బంద్కు అన్ని పార్టీల నాయకులు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, బంద్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మేమెంతో మాకు అంత రిజర్వేషన్ కల్పించాలని, అది అమలయ్యేంత వరకు పోరాటం చేస్తామని బీసీ సంఘ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎన్నం ప్రకాష్, ఆది మల్లేశం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్, రాచమల్ల రాజు, నారోజు రాకేష్ చారి, కోడూరి పరశురాం గౌడ్, నర్సింగోజు శ్రీనివాస్, రంగు సంపత్, మాచర్ల అంజయ్య, గంగిపల్లి అరుణ, ఎడ్ల సురేందర్, ఆకుల సురేష్, చిగుర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం, కుల సంఘాలు, వివిధ సంఘాలు, ఆర్ కృష్ణయ్య గారి సంఘం, జాజుల శ్రీనివాస్ గారి సంఘం, ఇక్కడికి విచ్చేసినటువంటి కుల సంఘ పెద్దలకు, మా బీసీ నాయకులకు, మహిళలకు, పాత్రికేయ మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, మేధావులకు హృదయపూర్వక బీసీ వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ సమావేశం ఎందుకు నిర్ణయిస్తున్న నిర్వహిస్తున్నామంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల కింద Kamareddy declaration forty two percent అన్నారు. ఆ ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారము ఎన్నికలకు పోవాలని చెప్పి మేము బీసీ సంఘాలు అడగడం జరుగుతుంది. వీరు తొమ్మిది జీవో తీసుకొచ్చి మీ హైకోర్టులో పిటిషన్ వేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది హైకోర్టులో పిటిషన్ మిమ్మల్ని ఎవరేయమన్నారు, ఎందుకు వేశారు, నైన్ను ఎందుకు తీసుకొచ్చారు తెరపైకి తీసుకొచ్చి హైకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి మీ జాగృతి రెడ్డి జాగృతి చేసినటువంటి కేసు పెండింగ్లో ఉండగా సుప్రీంకోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి మేము బీసీ సంఘాల తరఫున నిలదీస్తున్నాం. అయితే మమ్మల్ని మభ్యపెట్టి బీసీలతో చెలగాట మాడడానికి చేస్తున్నటువంటి కుట్రలో ఈ భాగమని చెప్పి మేము ఈ బీసీ సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాము. మీరు ఉన్నదెంత, మీకు శాతం ఎంత, మీకు పది పర్సెంట్ ఇచ్చినప్పుడు మేమేమన్నా వ్యతిరేకించామా? మీరున్నారు ఐదు పర్సెంట్, మీకు పది పర్సెంట్ నడుస్తున్నది, ఎందుకు ఇవ్వాలి మీకు? ఆ రోజు మేము బీసీలమంతా ఏకతాటిపై వచ్చి మేము ఎదిరించి మీ లెక్క హైకోర్టు సుప్రీంకోర్టు పోతే మీ పరిస్థితి ఎక్కడ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. రేపు రాబోయే రోజుల్లో సుతా మా బీసీలతో చెలగాట మాడితే ఖబర్దార్ అని చెప్పి అన్ని పార్టీలకు హెచ్చరిస్తున్నాం.
ఆ పార్టీ ఈ పార్టీ కాదు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే మీరు ముందుకు ఎలక్షన్లో పోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. లేకపోతే రాబోయే రోజుల్లో మీ దారుణమైన పరిస్థితి రుచి చూస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆది మల్లేశం పటేల్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, కరీంనగర్. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జై బీసీ.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో కుల సంఘాలు మరియు బీసీ సంఘాలు పార్టీలకు అతీతంగా బీసీ నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖున మా జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు సాధించే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పి ఈ ఈ బంద్కు పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు ప్లస్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలి. ఒక తెలంగాణ జిల్లా వ్యాప్తంగా మొత్తం కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా అందరికీ పేరు పేరున పిలుపునిస్తున్నాం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు సాధించడమే. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ను కంపల్సరీ అమలు చేసే వరకు ఈ పోరాటం ఆపమని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్ఎం ప్రకాష్, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు, బీసీ సంక్షేమ సంఘం, కరీంనగర్.
జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు. ఈరోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయేటువంటి పద్దెనిమిది తారీఖు నాడు బంద్ అనేది అందరూ స్వచ్ఛందంగా బంద్ చేయాలి. అన్ని దుకాణాల వారు ప్రతి ఊరు ఊరున ఒక్కొక్క వ్యక్తి వచ్చి ఒక సిటీలో కానీ వాళ్ళ గ్రామాలలో కానీ అక్కడ మండల వారిగా కానీ అందరూ బంద్ చేయాలి. ఇంకో విషయం, ఈ యొక్క మా ఉన్నటువంటి కులగణన అనేది ప్రభుత్వం చేసింది, దానికి తప్పకుండా ధన్యవాదాలు. అదేవిధంగా ఏ విధంగా అయితే మనకు తెలంగాణ ఉద్యమం వచ్చిందో ఆ ఉద్యమం లాగా అన్ని పార్టీల వాళ్ళు రాజీనామా చేసేటువంటి రోజులు కూడా వస్తాయి. వేయాలి. ఎందుకంటే కేంద్ర మంత్రి కానీ లేకపోతే ఉన్న జిల్లా మంత్రులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రులు ఎవరైనా కేంద్ర మంత్రులైనా ఏ మంత్రులైనా బీసీలకు తలొగ్గి తప్పకుండా రాజీనామా చేసేటువంటి రోజులు ముందున్నవి. అవి కాకుండా చేయాలంటే కేంద్రంలో ఉన్న మంత్రులు కానీ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ రాజకీయ పార్టీలు కానీ అందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమాన్ని వృద్ధం చేసి, కాకపోతే వాళ్ళ పార్టీల వారిగా వాళ్ళను హెచ్చరించి ఆ బిల్లు పాసు చేసేలాగా ఇక్కడ గవర్నర్ వద్ద కానీ రాష్ట్రపతి వద్ద కానీ పార్లమెంటు వద్ద కానీ మా బీసీ నినాదం ఇట్లా చేయకపోతే మా తెలంగాణ స్థాయిలో ప్రతి రాజకీయ పార్టీ బజారు మీదకి వచ్చి రాజీనామాలు చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసేటువంటి రోజులు వస్తాయి. జాగృతి గురించి చెప్తున్నాను. రెడ్డి జాగృతి వాళ్లకు వాళ్ళకు పది పర్సెంట్ ఇచ్చినప్పుడు ఐదు రోజులలోనే బిల్లు పాస్ చేసారు కేంద్ర ప్రభుత్వం. అదే ఇప్పుడు మేము యాభై రెండు పర్సెంట్ ఉన్నటువంటి మాకు మా బిల్లు పాస్ చేయడానికి మీకు చేతులు రావడం లేదా, లేకపోతే పార్లమెంట్లో మాట్లాడడానికి నోరు రావడం లేదా? దయచేసి అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం, మా బీసీ ఉద్యమాన్ని మీరు ఉధృతంగా ఇలా చేయకపోతే రాబో కాలంలో మీ బతుకులు బానిసల్లాగా అవుతాయి. మా బీసీ నినాదం ఎత్తుకొని కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ వీళ్ళందరూ ఉద్యమాన్ని ఉధృతం చేసి మాకు సహకరించకపోతే మీ పరిస్థితులు గోచారంభమవుతాయి, చాలా పరిస్థితి ఉధృతం ఉంటుందని చెప్పుకుంటూ తెలంగాణ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. గ్రామ గ్రామాల నుంచి ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి నాయకుల్లాగా వచ్చి మండల వారీగా గ్రామాల వారీగా బస్సులు బంద్ స్వచ్ఛందంగా చెప్తున్నాము. ఆర్టీసీ దానిలో కూడా మా యొక్క బీసీ నాయకులు ఉన్నారు, మా యొక్క బీసీ బిడ్డలు మంచి అధికార స్థాయిలో ఉన్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా బంద్ చేయాలి. అదేవిధంగా పోలీసు బిడ్డలు కూడా చెప్తున్నాము, మా బీసీ బిడ్డలు ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు, దయచేసి మమ్మల్ని ఎక్కడ కూడా ఆటంకాలు చేయకుండా మాకు కూడా సహకరించాలని ఆ యొక్క పోలీసు అధికారులు కూడా విన్నవిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క అధికారికి విన్నవిస్తున్నాము, అందరూ సహకరించాలి, మాకు అందరూ కూడా విన్నవించాలి. అదేవిధంగా మా విద్యార్థి సంఘం కానీ, యువత సంఘం కానీ, మహిళా సంఘం కానీ వీళ్ళందరూ పద్దెనిమిది తారీఖు నాడు ఆరు గంటలకే వచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని సహకరించగలరని చెప్పి కోరుతున్నాను. జై బీసీ, జై జై బీసీ.
నా పేరు రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. జాజుల సీనన్న గారి నాయకత్వంలో, ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో ఈరోజు మరి పద్దెనిమిది తారీఖున రాష్ట్ర బంద్కి ఏదైతే పిలుపునిచ్చామో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది సాధించుకునే దిశగా ప్రతి బీసీ బిడ్డ ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఈరోజు కాకా కలేల్కర్ కమిషన్ నుంచి వెళ్ళి కామారెడ్డి డిక్లరేషన్ వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మరి ఆ రోజు వీళ్ళకి ఈ నైన్త్ షెడ్యూల్ తీసుకొచ్చినప్పుడు మరి నైన్త్ షెడ్యూల్ నిలుస్తుందా నిల్వదా అని చెప్పి మీ లీగల్ సెల్ ఏం చేసిందని చెప్పేసి ఈరోజు అడుగుతూ ఉన్నాం. లీగల్ సెల్ తప్ప లేదంటే మీరు మీ ప్రభుత్వ అసమర్థతన? మరి ఇవాళ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దాని అమల్లో భాగంగా తప్పకుండా మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ బీసీలను మభ్యపెట్టే దిశగా వెళ్తూ ఉన్నారా? లేదు మాకు తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం మీకు ఉందా లేదా అని చెప్పేసి తప్పకుండా మీరు మీ పార్టీ నాయకత్వం తప్పకుండా ఇవాళ ప్రతి బీసీ బిడ్డకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు మేము ఏ ఒక్కరమైనా కోర్టుకు వెళ్ళినామా? కోర్టుకు వెళ్ళలేదే. ఇవాళ ఒక రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి అనే అతను ఇవాళ కోర్టులో కేసు వేస్తే మరి రెడ్డి సంఘాలు మీకు ఊర్లలో మా ఓట్లు ఇన్నేళ్ల నుంచి ప్రభు ఇవాళ స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతా ఉంది, జనరల్ కోటాలో మాదే మాదే అని చెప్పేసి మీరు మభ్య పెడతా ఉంటే ప్రతి బీసీ బిడ్డ మీకు సహకరించిండ్రు కదా. మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ ప్రతి గ్రామ గ్రామాన రెడ్డి సోదరులందరికీ చెప్తా ఉన్నా, ఇన్ని రోజులు అందరం సహకరించుకుంటూ ఒకరికొకరం అన్నదమ్ముల వల్లే కలిసి ఉన్నాం. మరి ఆ సహకారం మీకు గతంలో గతంలో ఏ విధంగా ఉందో ఇక ముందు కూడా మీకు కావాలనంటే తప్పకుండా రాష్ట్ర బంద్కు పద్దెనిమిది తారీఖున ఏదైతే ఉందో రాష్ట్ర బంద్లోనే కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషనే కాకుండా చట్టసభల్లో మా రిజర్వేషన్ల కోసం కూడా మీరు సహకరిస్తేనే గ్రామాలలో మీరు పోటీ చేసే దగ్గర మిమ్మల్ని గుండెల్లో హత్తుకుంటాం. లేదంటే తప్పకుండా బీసీలను మేము జనరల్ స్థానాల్లో కూడా పెట్టి మీ యొక్క తడా మా త బీసీల తడాక ఏందో చూపిస్తాం. తప్పకుండా ప్రతి రెడ్డి బిడ్డ కానీ ప్రతి సోదరులు మాకు సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇవాళ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద తప్పకుండా ప్రతి పార్టీ వారి యొక్క వైఖరిని కూడా తెలియజేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి బీసీ బిడ్డ పద్దెనిమిదవ తారీఖున ఆరు గంటలకే పొద్దున్నే లేసొచ్చి ప్రతి విద్యా సంస్థలను కానీ ఆర్టీసీ కానీ ప్రతి సంస్థల్లో అన్ని స్వచ్ఛందంగా బంధించి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్కు సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి నారోజు రాకేచారి, బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి కమిటీ అధ్యక్షుని. ఖబర్దార్ రెడ్డి జాగృతి, మేమెంతో మాకంత అని బీసీ న్యాయంతో మా రాష్ట్ర అధ్యక్షులు కానీ కేంద్ర కమిటీ అధ్యక్షులు కానీ ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు ఒక జాయింట్ కమిటీగా మేము అందరం బీసీ సంఘాలు ఏకదాటిగా ఈరోజు ఒక ప్రైవేటు కళాశాలలో మేము అంతా బీసీ కుల సంఘాలతోటి బీసీ సంఘాలతోటి ముప్పై పద్దెనిమిది తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని విజయం చేయాలని కోరుతున్నాం.